Welcome to ANTV AP news. August 15న 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లాలోని వికోట మండలం వికోటలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సీనియర్ నాయకులు, భారత్ థియేటర్ యాజమాన్యం సయ్యద్ ఇక్బాల్ సాహెబ్ గారు భారత్ థియేటర్ ఆవరణలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి, దేశభక్తి గీతాల మధ్య అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలో వారి తనయులు సయ్యద్ సాదత్, సయ్యద్ సాదిక్, సయ్యద్ సాబీర్, అలాగే వారి కాంప్లెక్స్‌లో ఉన్న వ్యాపారస్తులు మరియు స్నేహితులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, థియేటర్ సిబ్బంది, యువత పెద్ద సంఖ్యలో హాజరై త్రివర్ణ పతాకాన్ని వందనం చేసి స్వాతంత్ర యోధులను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా భారత్ థియేటర్ సయ్యద్ ఇక్బాల్ సాహెబ్ గారు మరియు వారి తనయులు సయ్యద్ సాదత్ గారు ప్రజలకు స్వీట్లు పంచిపెట్టి గ్రామస్తులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
भारत माता की! भारत माता की! भारत माता की!
అట్లే.
गरी।
మనం పుట్టిన జన్మభూమి కన్న తల్లి స్వర్గం కంటే గొప్పది. ఈ జన్మభూమి ఎటువంటిదంటే, నేను మీకు ఈరోజు ఒక చిన్న స్లోగన్ చెప్తాను, గుర్తుగా పెట్టుకోండి. భారతీయుడుగా జన్మించినందుకు గర్వించు, భారతీయుడిగా జీవించు. భారతీయుడిగా జన్మించినందుకు గర్వించు, ప్రాణం ఉన్నంత వరకు భారతీయుడిగా జీవించు. అంటే ఎంతో పుణ్యం చేసుకుంటారు కానీ భారతదేశం పుట్టరు. ఈ భారతదేశం యొక్క విలువ చాలామందికి తెలియదు. ఈ లౌకిక దేశము 150 కోట్ల మందిలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎన్నో రకాలైనటువంటి జాతులు, మతాలు, కులాలు, వర్గాలు ఎన్ని ఉన్నా కూడా ఈరోజు 150 కోట్ల మంది తల వంచేది ఈ ఒక్క మన జాతీయ జెండాకు మాత్రమే. గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం ఏదీ లేదు. ఒకే జెండా కింద 150 కోట్ల మంది, ఇన్ని వర్గాలు, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు మనం పెట్టుకొని ఇక్కడ జీవించాము. ఇటువంటి దేశాన్ని 250 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి మనల్ని బానిసలుగా చూశారు. అయితే ఈ ఆనందం మీకు దక్కాలంటే ఆ స్వాతంత్రం రాకముందు మనం పుట్టింటే ఈరోజు మనకు అర్థమయ్యేది ఈ స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది, అంతకు ముందు 47కు ముందు మన పరిస్థితి ఏమి, 47 తర్వాత మనం ఎట్లా బతికాము, ఇప్పుడు ఏం మనకు దొరికింది చాలామందికి తెలియదు. ఇదేదో ప్రోగ్రాం అనుకోవద్దండి. కోట్ల మంది బ్రిటిష్ వాళ్ళ తూటాలకు చనిపోయారు, వాళ్ళ భార్యా బిడ్డలు వితంతులైపోయినారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు, భార్య బిడ్డల్ని పోగొట్టుకున్నారు. వాళ్ళ రక్తం ఎలా ఉంటుందంటే ఈ భారతదేశంలో, ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఒక పిడికెడు మట్టి తీసుకొని దాన్ని పిండితే దాంట్లో కారే రక్తం చుక్కలు చెప్తాయి ఎంతమంది త్యాగం ఈ దేశానికి అర్పించారు. ఆ రక్తంలో హిందూ అనేది లేదు, ముస్లిం లేదు, పారసీ లేదు, సిక్కు లేదు, అందరి రక్తం కలిసి ఆ పిడికెడు మట్టిలో పిసికితే భారతదేశంలో ఆ రక్తంతో వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ఆనందంగా ఈరోజు మనం అనుభవిస్తున్నాం. మీకు ఇష్టమైనది తినచ్చు, ఇష్టమైన చోటు పోవచ్చు, ఇష్టమైన వ్యాపారాలు చేయొచ్చు, ఇష్టమైనటువంటి రాజకీయ పార్టీలో చేయొచ్చు. ప్లీజ్ శుక్రియా. ఇటువంటి స్వాతంత్రం మనకి ఇచ్చారు. మనంతకు మనం యూనివర్సిటీలు కట్టుకుంటున్నాం, మనంతకు మనము మన ఇల్లు కట్టుకుంటున్నాం, ఆస్తులు సంపాదించుకుంటున్నాం, ఆనందంగా ఎక్కడికైనా పోవచ్చు రావచ్చు. 47కు ముందు పరిస్థితి వేరు, మీకు నాయకత్వం లేదు, ట్యాక్స్ విధించేది బ్రిటిష్ వాళ్ళే, వాళ్ళు ఏం చేయమంటే అదే చేయాలి, వాళ్ళ చెప్పు చేతుల్లో బతికాం బానిసలుగా. అది చూసి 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 చాలామంది ఆ కాలంలో క్విట్ ఇండియా చట్టము, భారతదేశం స్వాతంత్రం రావాలని ఎక్కడెక్కడో పల్లెల్లో చేశారు. ఇంత స్వాతంత్రం లేదు. ఈ మాత్రం ఆ కాలంలో ఒకవేళ జెండా ఎగరేసింటే మనమందరూ బ్రిటిష్ వాళ్ళ తూటాలకు బలి చనిపోయేవాళ్ళు. మనకు ఆ హక్కు లేదు ఆ కాలంలో. ఏ దేశం అంటే మనం చెప్పుకునే దేశం లేదు. దేశం మందే, భూమి మందే, ఇల్లు మందే. కానీ చెప్పుకోవాల్సింది బ్రిటిష్ వాళ్ళ చెప్పుకోవాలి. బ్రిటిష్ ఇండియా నుండి దీనికి పేరు. ఇది లేదప్పుడు. ఇది వేసే ధైర్యము ఏ మనిషికి లేదు. 47 వరకు కాల్చి చంపేసేవాళ్ళు. మా దేశం ఇది అంటారు వాళ్ళు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు. అటువంటి దేశాన్ని చూసి మహాత్మా గాంధీ త్యాగం చేశాడు. ఆయన ఇల్లు ఎక్కడో, ఆయన భార్యా బిడ్డలు ఎక్కడో, మొత్తం మనం ఒక గంట సేపు ఇక్కడ కూర్చొని వినాలంటే మనకి ఎన్నో పనులు గుర్తుకొస్తాయి, మన సెల్ ఫోన్ మోగుతాయి, మనం పోదామా, సంపాదిస్తామా, తిందామా. కానీ వాళ్ళ త్యాగం ముందర మనది ఎంత మాత్రం లేదు. ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించినప్పుడు ఆయన పరిస్థితి దారుణంగా ఉండేది. మొత్తం బ్రిటిష్ సైన్యం ఆ ఒక్కడి కోసం ప్రపంచమంతా గాలించింది, కాల్చి పారేయలేదు. సుభాష్ చంద్రబోస్ ఆయన మీలాంటి యువకుల్ని, రక్తం సలసల కాగే యువకుల్ని భారతీయులు పట్టుకుని ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసినాడు ఆయన, బ్రిటిష్ వాళ్లతో పోరాడాలని చెప్పి. దాని పేరు ఆజాద్ హింద్ ఫౌజ్ అని. ఆ సైన్యంలో చేరిన వాళ్ళు వాళ్ళ ఇండ్లు ఎక్కడో, భార్య ఎక్కడో, బిడ్డలు ఎక్కడో త్యాగం చేశారు. ఎంతోమంది అలాంటి చెప్పుకొని వస్తే దాదాబాయి నౌరోజీ దగ్గర నుంచి మనకు వల్లభాయ్ పటేల్ వరకు, మహాత్మా గాంధీ వరకు ఇవి చూసి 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 వాళ్ళతో పోరాటం సాగించారు. అయితే ఆ యుద్ధాలు వేరు, మహాత్మా గాంధీ చేసిన యుద్ధం వేరు. జాతీయ గీతం రాసింది ఠాగూర్ అయితే ఆ భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఆయన పొగిడి ఆయన ఆ రోజు జనగణమన పాడితే ఆ జనగణమనలో మొత్తం జనగణమన అధినాయక జయహే, అధినాయక భారతదేశానికి నాయకులారా మీకు జయహో జయహో. భారత భాగ్య విధాత, ఈ భారతదేశంలో ఉన్న 150 కోట్ల మంది విధాతవు భారతమాత నువ్వే. పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా, పంజాబ్ నుంచి సింధు నుంచి గుజరాత్ వరకు మందే. వింధ్య హిమాచల యమునా గంగా, యమునా గంగా పవిత్ర నదులు మందే. హిమాలయ పర్వతాల నుంచి కాశ్మీర్ వరకు, అక్కడి నుంచి నీకు కన్యాకుమారి వరకు ఈ భూమంతా మీదే. దీన్ని సంతోషంగా పరిపాలించండి అని ఒక దేశభక్తితో, ఒక ఉద్వేగంతో ఆ రోజు ఆయన వెస్ట్ బెంగాల్లో కూర్చొని రాసిన పాటను ఈరోజు జాతీయ గీతంగా మనం చేసుకుంటాం. ఈ జెండాను తయారు చేసిన ఎవరో కాదు, ఆ అదృష్టవంతులు మనమే, ఆంధ్ర వాళ్ళే. పింగళి కృష్ణయ్య హెడ్ మాస్టర్ గారు తెలిసి ఉంటుంది, అది ఎక్కడో తయారు కాలేదు, ఇంగ్లాండ్లో. ఈ జెండాను తయారు చేసిన మన ఆంధ్రుడే. ఆయన ఈరోజు మనం తెలుసుకోవాలి. మనం ఆయనే ఈ జెండాను తయారు చేసింది. ఆయన జాతీయ జెండా ఇలా ఉండాలి భారతదేశానికి. ఇప్పుడు కూడా మీరు ప్రపంచంలో ఉన్న ఏ జెండా అన్నా పెట్టండి, ఈ జెండా కనబడితే మనం అటెన్షన్ అయిపోతాం. ఏమి దాంట్లో ఉండే గొప్పతనం?
ఆ జెండాకు అందరూ సెల్యూట్ చేశాం. దాన్ని చూస్తే ఒక ఉద్వేగం, ఒక భక్తి, ఒక దేశభక్తి, ఒక ప్రేమ, ఒక వాత్సల్యం. ఇది నాది. దాన్ని పట్టుకుంటే ప్రపంచంలో ఎవడు మనల్ని ఎదిరించేవాడే లేరు. అది ఒక తూట, ఒక గన్, ఒక మిషన్తో సమానం ఆ జెండా. అది దాన్ని చూస్తే ఎవరైనా అటెన్షనే. ఆ రెపరెపల జెండా చూస్తే ఆ దేశభక్తి ఉన్నటువంటి వాళ్లకు మనసు పులకరించిపోతుంది. ఇంత సంతోషమైన పండగ ఇది. బక్రీద్ వేరే, ఉగాది వేరే, రంజాన్ వేరే, దీపావళి వేరే. ఈ పండగకు తల వంచేది 150 కోట్ల మందే. ఆ పండగకు వర్గాలు వర్గాలుగా చీలిపోతాం మనం. ఈ పండగకు లేదే, ఇక్కడ అందరూ ఉన్నామే. కానీ చూడ్డానికి ఆ స్వాతంత్రం సంపాదించిన నాయకులు లేరే. వాళ్ళు నిజంగా ఉండింటే ఆ నాయకుడు మీకు అందరికీ నమస్కారం చేసేవాడు. ఇన్ని సంవత్సరాలు, 79 సంవత్సరాలైనా నా బిడ్డలారా దీన్ని కాపాడుకుంటున్నారా అని నిజంగా మీ అందరిని చూస్తే వాళ్ళు పరలోకంలో ఉంటే కూడా మిమ్మల్ని దీవిస్తూ ఉంటారు. దయచేసి మీ భవిష్యత్తులో ఇక్కడే కాదు, ఏ ఊర్లో ఉన్నా జనగణమన అంటే సావధానంగా నిలబడండి. ఆ రోజు ఆగస్టు 15 అంటే మీ బిడ్డలకంతా చెప్పండి, ఈరోజు మన పండగ రోజు, ఈరోజు అందరితో పోయి కలుసుకుందాం. ఇంట్లో కాదు, సమాజంతో, మనుషులతో. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. అటువంటి దేశంలో మనం పుట్టినాము. అందరితో కలిసిపోండి. కులము, జాతి, మతం మర్చిపోయి అన్నదమ్ములు మాగా ఒక కుటుంబం మాదిరిగా బతికే ఈ పండగని మనసా వాచా కర్మణ మీరందరూ తప్పకుండా జీవితాంతం శిరసా వహించి దీన్ని ఆచరిస్తానని విశ్వసిస్తూ నేను మీ అందరికీ నమస్కారం చేసి విరమిస్తున్నాను. జై హింద్.
బాబా ఆయన ఒకటి, ఆయన ఒకటి. బాబా
సురేష్,
బాబా.
రామప్ప, విశ్వనాథ్, అబ్దుల్లా,
ఉంటుంది, పట్టుకోబా, జోబులో పెట్టుకున్నాను గౌనంగా.
అబ్దుల్లా, విశ్వనాథ్,
వచ్చే ఇట్లా వచ్చే రామప్ప సైడ్లో వచ్చాయి. నీకు లేనిదే నీ టోపీ తగిలి
విశ్వనాథ్, ఎస్ ఎస్.
మోహన్ మేస్త్రి. మైండ్లో మేస్త్రి కొన్ని పేర్లు టైప్ అయిపోతాయి. నీ పేరు తెలియదు. రాంబాబు చెప్తా ఉన్నాడు మా వాడు. నేను ఆ రాంబాబు అనుకున్నాను.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇక్కడ వచ్చిన స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ మనమందరూ చేరే ఉద్దేశం మనకు 79వ స్వాతంత్ర దినోత్సవం, భారత స్వాతంత్ర దినోత్సవం. దీని ముఖ్య ఉద్దేశం ఎందరో మహానుభావులు, ఎందరో త్యాగమూర్తులు త్యాగంతో మనకు కష్టంతో దొరికిన స్వాతంత్రాన్ని మనము పండుగలా జరుపుకోవడం, భావితరాలకు దీన్ని అందిపుచ్చడం, ఈ స్వాతంత్రం యొక్క ఔన్నత్యాన్ని వాళ్ళకి తెలియజేయడం, రాబోయే తరాలకు ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ముఖ్యమైన విషయాలు తెలియపరచడం, ఇది ఉద్దేశం. దీంట్లో కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ, దీంట్లో సంతోషంగా జరుపుకోవడం మా ఆనవాయితీ. ఈ సందర్భంగా మా సంతోషంలో మీరందరూ వచ్చి పాల్పంచుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. సంతోషం.
మాట చెప్తాను. మీలో చాలామంది కూర్చొని వినడం కంటే చెప్పడం నేర్చుకోవాలి మీరు. రేపు మా తర్వాత భావితరాలు మీరు వస్తారు కదా, కాబట్టి ఇటువంటి ఫంక్షన్లో మీరు కానీ మీరు ఒక్కొక్కరు మాట్లాడతారు. అది ఈరోజు సందర్భాన్ని పురస్కరించుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. చిన్న సందేశం రావడమే గొప్ప. మీరందరూ వచ్చిన దానికి చాలా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఒక గ్రామం కాదు, ఒక కులం కాదు, ఒక మతం కాదు, అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఒక కుటుంబ సభ్యులా కూర్చున్నారు. ఇక్కడ మనసు విప్పి మీరు మాట్లాడదలిస్తే 2 నిమిషాలు మాట్లాడితే చాలా బాగుంటుంది. దయచేసి ప్లీజ్ వచ్చి ఒక్కొక్క 2 నిమిషాలు మాట్లాడండి. ఈరోజు సందర్భాన్ని పురస్కరించుకొని స్వాతంత్ర దినోత్సవం గురించి 2 మాటలు చెప్తే బాగుంటుంది. ప్లీజ్ సురేష్.
ఇక్కడికి వచ్చిన అన్నలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు అందరికీ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరము జరుపుకుంటున్నాము. ఈ వేడుకను ఇక్కడ ఎప్పుడు కూడా అలంకరిస్తున్న మన ఇక్బాల్ సార్ అన్నకి మరీ ముఖ్యంగా ధన్యవాదములు. స్వాతంత్రము 15వ తారీఖు వచ్చిందంటే 13వ తారీఖు, 14వ తారీఖే మాకు సార్ ఇక్కడికి వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అతనికి ఎప్పుడు ధన్యవాదాలు. ఇప్పుడు నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో పంచుకుంటాను. మనకు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. ఇప్పటికీ 79 సంవత్సరాలు పూర్తి అయింది. బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందినందుకు గుర్తుగా దేశవ్యాప్తంగా ప్రజలు మన జాతీయ జెండాను ఎగురవేసి ఆనందంగా జరుపుకుంటారు. దేశభక్తి గీతాలు ఈరోజు చాలా బాగా పాడతారు. స్వాతంత్రం వచ్చిన ఈరోజు భారతదేశం అనేక సవాళ్లను ఎదుర్కొంది. స్వాతంత్రం కోసం పోరాడిన ఎందరో త్యాగమూర్తుల ఫలితమే మనము ఈరోజు వాళ్ళని వీరులను స్మరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎంతోమంది త్యాగమూర్తులు అమరులయ్యారు. వారిలో కొందరు పేర్లు మేము చెప్పాలనుకుంటున్నాను. స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో మంగళ పాండే గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు, అన్నీ బిసెంట్ గారు, రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, చివరగా గౌతమీపుత్ర శాతకర్ణి గారు, తర్వాత గాడిచెర్ల సర్వోత్తరమ్మ గారు. వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళను చాలా ఎదుర్కొన్నారు. వీరే కాకుండా ఎందరో అమాయక ప్రజలు కూడా వీరమరణం పొందారు. ఈ స్వాతంత్రం కోసం తమ వంతు ముఖ్య పాత్ర పోషించారు. మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఒకటి ఉంది, అదే మన రైతులు, ఒకటి జవానులు. వీళ్ళు లేకపోతే దేశమే లేదు. అందుకే మనం ఎప్పుడు కూడా జై కిసాన్, జై జవాన్, జై ఇండియా అని ఎప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాలి.
జై హింద్, జై ఇండియా.
ఈ సందర్భంగా
వేదిక అలంకరించిన పెద్దలు అందరూ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి పుర ప్రముఖులు అందరికీ కూడా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. 1945 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది మనకు. ఇది ఊరికే రాలే, ఎందరో మహానుభావుల కష్ట ఫలితం, త్యాగ ఫలితం. వాళ్ళ జీవితాలు సమర్పించుకొని ఎందరో సైనికుల ఆత్మార్పణతో ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత.